శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఒకసారి నారద మునీంద్రుల వారు నారాయణ నారాయణ అంటూ యమలోకానికి వచ్చారు. అప్పుడు యమధర్మరాజు నారద మునీంద్రుల వారికి స్వాగతాన్ని పలికి మీ రాకకు కారణం ఏమిటి అని అడిగారు. అప్పుడు నారద మునీంద్రుల వారు, యమధర్మరాజా, మీరు న్యాయానికి ఇంకా మృత్యువుకి దేవత. మీరు ప్రపంచంలో జీవించి ఉన్న మరియు మరణించి ఉన్న అందరి లెక్కలను కూడా మీరు చూస్తూ ఉంటారు. మీకు సమస్త చరాచరం యొక్క భూత భవిష్యత్తు వర్తమానాల గురించి మీకు జ్ఞానం ఉంటుంది. అందువల్లనే నేను మిమ్మల్ని ఒక ప్రశ్నను అడగడానికి వచ్చాను. దయచేసి నా ప్రశ్నకు సమాధానాన్ని చెప్పండి. అప్పుడు యమధర్మరాజు నారద మునీంద్రుల వారిని అడుగుతున్నాడు, మీ మనసులో ఉన్న ప్రశ్నలను నిస్సంకోచంగా అడగండి, నేను తప్పకుండా వాటికి సమాధానాలను చెప్తాను అని చెప్పాడు. అప్పుడు నారద మునీంద్రుల వారు, నేను భూలోకంలో భ్రమణం చేసి వస్తున్నాను. నేను పిశాచాలు, ప్రేతాలు ఇలా అనేక రకాలైన విచిత్రాలను చూశాను. అవన్నీ కూడా అడవులలో నివసిస్తూ ఉన్నాయి. ఇంకా నేను చూశాను, చాలా దుష్ట శక్తులు మనుషులను ఇబ్బంది పెడుతూ ఉన్నాయి, వారికి దుఃఖాలను కలిగిస్తూ ఉన్నాయి. అసలు దానికి కారణం ఏమిటి? ఆ చెడ్డ శక్తులు అన్నీ మనుషులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నాయి? దానితో పాటు నాకు ఇంకొక ప్రశ్న కూడా ఉంది. మనుషులు చాలాసార్లు కలలో వారి పూర్వీకులను చూస్తూ ఉంటారు. దానికి అర్థం ఏమిటి? దాని వలన మనుషులకు ఎటువంటి సంకేతాలు లభిస్తాయి? నేను మానవజాతి కళ్యాణం కోసము ఈ ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానాలను తెలుసుకుందామని మీ దగ్గరకు వచ్చాను. అప్పుడు యమధర్మరాజు, నేను నీకు అన్ని ప్రశ్నలకు కూడా సమాధానాలను చెప్తాను. దానికన్నా ముందు నేను నీకు ఒక అద్భుతమైన కథను వినిపిస్తాను. ఈ కథలోనే నీకు సమస్తమైన ప్రశ్నలకు కూడా సమాధానాలు లభిస్తాయి. ఈ కథను ధ్యాస పెట్టి విను. ఎవరైతే ఈ కథను పూర్తిగా వింటారో వారికి ఉన్న ఎన్నో పాపాలు నశించిపోతాయి అని చెప్పారు. అప్పుడు నారద మునీంద్రుల వారు ఆ కథను వినిపించమని కోరారు. అప్పుడు యమధర్మరాజు కథని చెప్పడం ప్రారంభించాడు. మధ్య దేశంలో ఒక అత్యంత శోభాయమానమైన నగరం ఉంది. అక్కడ ఒక ధనవంతుడు తన నలుగురు సోదరులతో కలిసి నివసిస్తూ ఉన్నాడు. ఆ సేటు పేరు ధర్మము. తన నలుగురు సోదరులు సుమన్, నందన్, విరచన్, విభాన్. ఆ ధనవంతుడు తన నలుగురు సోదరులకి కూడా మొత్తం ఐదుగురికి వివాహం జరిగిపోయింది.
వారందరూ కూడా చాలా ప్రేమగా కలిసిమెలిసి ఉండేవారు. ఆ ధనవంతుడికి గాని తన సోదరులకి గాని ఎప్పుడూ ఎటువంటి లోటు లేదు. వారు ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉండేవారు. వారు వ్యాపారాన్ని, వ్యవసాయాన్ని కూడా చేస్తూ ఉండేవారు. ఆ నగరంలోనే ఆ సేటు అంత ధనవంతుడు ఇంకా ఎవ్వరూ కూడా లేరు. ఆ ధనమంతా కూడా సేటుకి తన పూర్వీకుల నుండి లభించింది. సేటు యొక్క పూర్వీకులు చాలా దానాలు, ధర్మాలు, పుణ్యాలు చేశారు. చాలా దయ కలిగిన వారు. వారు చాలా చాలా దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, ఇంకా చాలా ధార్మికమైన కార్యక్రమాలు చేశారు. కానీ ఆ సేటు పిసినారి. ఆ సేటు లోపల పూర్వీకుల యొక్క లక్షణాలు ఒక్కటి కూడా లేవు. సేటు ఎటువంటి దాన ధర్మాలు చేసేవాడు కాదు, యజ్ఞాలు చేసేవాడు కాదు. కానీ సేటు ఎప్పుడూ కూడా తన దగ్గర ఉన్న ధనాన్ని సరి అయిన విధంగా ఉపయోగించుకోలేదు. తను ఎప్పుడూ కూడా ఎవ్వరికీ ఒక్క పూట భోజనాన్ని కూడా పెట్టలేదు. కానీ ఆ సేటు యొక్క పూర్వీకులు ఆలయంలో నిత్యాన్నదానాన్ని జరిపించేవారు, పేదవాళ్ళకి వస్త్రాలను పంచేవారు, అన్నదానాలను చేసేవారు. ఆ సేటు ఎప్పుడూ కూడా తన పూర్వీకులను అనుసరించలేదు. తను ఎప్పుడూ కూడా ధనం ఎలా సంపాదించాలి అని అదే ఆలోచనలో ఉండేవాడు. అందువలన తన దగ్గర ధనమైతే చాలా ఉంది, కానీ తన పూర్వీకుల వలన తనకి చాలా డబ్బు వచ్చింది. కానీ తన పూర్వీకులు తన వలన చాలా బాధలో ఉన్నారు. ఇంతలో పితృపక్షాలు వచ్చాయి. పూర్వీకులు అందరూ కూడా తమ పుత్రుల ద్వారా లభించే శ్రాద్ధ కర్మలు, తర్పణాల గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ వారి కుమారులు శ్రాద్ధ కర్మలు, తర్పణాలను చెయ్యలేదు. ఎవ్వరికి ఎటువంటి దాన ధర్మాలు కూడా చెయ్యలేదు. ఆకలిగా ఉన్న ఒక్కరికి కూడా భోజనాలను పెట్టలేదు. తమ పుత్రుల యొక్క లక్షణాలను చూసి పితృదేవతలు అందరూ కూడా చాలా దుఃఖంలో ఉన్నారు. ఆ సేటు యొక్క పూర్వీకులకు తమ పుత్రులు చేసే వ్యవహారము అస్సలు నచ్చలేదు. అందువల్లనే వారు పితృలోకంలో దుఃఖంలో ఉన్నారు. ధనం సంపాదించాలి అనే ఆశతో ఆ సేటు ఎలా తయారయ్యాడు అంటే తను తన పూర్వీకులను కూడా మరిచిపోయాడు. తన పూర్వీకులకు శ్రాద్ధకర్మ శ్రాద్ధకర్మలు, తర్పణాలు ఇటువంటి కార్యక్రమాలు చేయడం కూడా మర్చిపోయాడు. దాని వలన సేటు పూర్వీకుల యొక్క ఆత్మ శాంతించడం లేదు. తమ పుత్రులు చేసే ఈ వ్యవహారం వలన వారు చాలా దుఃఖంలో ఉన్నారు. కానీ ఒకరోజు ఆ పూర్వీకులు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇదంతా కూడా మన దౌర్భాగ్యము. మన కులంలో ఇంత స్వార్థపరులు, ఇంకా ఇంత పిసినారులు అయిన పుత్రులు జన్మించారు. మన పుత్రులు మన కోసము ఎటువంటి దాన ధర్మాలు చేయడం లేదు. మన పుత్రులు చేసే దుష్కర్మల వలన మనము పతనమైపోతూ ఉన్నాము. ఈ విషయాలను గురించి తమ పుత్రులను కలవడానికి వెళ్ళాలి అనే ఆలోచనను వారు చేస్తూ ఉన్నారు. వారు అనుకుంటూ ఉన్నారు, ఇప్పుడు మనము యమధర్మరాజు దగ్గరకు వెళ్ళాలి. ఆయనే మనకు ఈ సమస్యకు పరిష్కారాన్ని చూపించగలుగుతారు. మనం అందరము కూడా యమధర్మరాజు దగ్గరకు వెళ్ళి మన పుత్రులను కలవడానికి అనుమతిని ఇవ్వమని కోరాలి. పితృదేవతలు అందరూ కూడా యమలోకంలో ఉన్న యమధర్మరాజు దగ్గరకు వెళ్లారు. అప్పుడు వారు అందరూ కూడా యమధర్మరాజు దగ్గరకు చేరుకుని యమధర్మరాజుతో చెప్తున్నారు, మా పుత్రుల యొక్క మతి భ్రమించినది. పుత్రులు దానాలు చేయడం లేదు, శ్రాద్ధాలు తర్పణాలు చేయడం లేదు. వారు చేసే ఈ పనుల వలన మేము పతనమైపోతూ ఉన్నాము. వారు ఎప్పుడు ఏ దాన ధర్మాలు చేయడం లేదు. అందువలన మేము సంతృప్తి చెందలేకపోతూ ఉన్నాము. మీరు దయచేసి మమ్మల్ని ఒకసారి మా పుత్రులను కలవడానికి పంపించండి. మేము మా పుత్రులకు అర్థమయ్యే విధంగా చెప్పి తిరిగి వచ్చేస్తాము. వారికి శాస్త్రాలలో ఉన్న జ్ఞానాన్ని తెలిపి మళ్ళీ తిరిగి యమలోకానికి వస్తాము అని చెప్పారు. అప్పుడు యమధర్మరాజు ఆత్మలతో చెప్తున్నాడు, మీరు మీ పుత్రులను కలవడానికి వెళ్ళలేరు, కానీ మీరు మీ పుత్రులకు కలల ద్వారా మీరు సంకేతాలను తప్పకుండా పంపించగలరు. అందువలన మీరందరూ కూడా వారి కలలోనికి వెళ్ళి మీరు ఇచ్చే సంకేతాల ద్వారా మీ దుఃఖాలను వారికి తెలియచేయవచ్చు. దానికి పితృదేవతలు అందరూ కూడా అంగీకరించి ఒక్కొక్కరిగా తమ పుత్రుల కలలోనికి రావడం ప్రారంభించారు. వారు మొదటిగా ఆ సేటు యొక్క పెద్ద కుమారుడు ధర్మం కలలోనికి దర్శనమిచ్చారు. తన కుమారుడికి సంకేతాలను ఇచ్చారు. కానీ తను ఆ సంకేతాలను అర్థం చేసుకోలేకపోయారు. మరుసటి రోజు ఉదయాన్నే లేచేసరికి తన తన కలల గురించి మరిచిపోయాడు. అందువలన పితృదేవతలు ఇంకా నిరాశకు లోనవుతూ ఉన్నారు. పితృదేవతలు అందరూ కూడా మిగిలిన పుత్రులు అందరి కలలోనికి వెళ్ళి వారికి దర్శనాన్ని ఇచ్చారు. వారికి అనేక రకాలైన సంకేతాలను కూడా ఇచ్చారు. కానీ మిగిలిన పుత్రులు కూడా ఈ సంకేతాలను నిర్లక్ష్యం చేశారు. ఎవ్వరూ కూడా తమ పూర్వీకుల ద్వారా లభించిన సంకేతాలను పట్టించుకోలేదు. దాని వలన పితృదేవతలు అందరూ కూడా ఇంకా దుఃఖించారు, కోపంలో ఉన్నారు. సేటు పుత్రులు అందరూ కూడా ధనాన్ని సంపాదించాలి అనే అత్యాశతో వారు కళ్ళు మూసుకొని పోయాయి. వారు పూర్వీకులు ఇచ్చిన సంకేతాలను వారు ఏ మాత్రమూ కూడా వారు అర్థం చేసుకోలేదు. పితృదేవతలు స్వప్నంలో కనిపించిన కొద్ది రోజుల తర్వాత నుంచే ఆ సేటుకి వ్యాపారంలో ఇబ్బందులు రావడం ప్రారంభమయ్యాయి. వ్యాపారంలో చాలా నష్టాలు రావడం ప్రారంభమయ్యాయి. దాని వలన తన ధన సంపత్తులు అన్నీ కూడా నశించిపోయాయి. మొత్తం అన్నదమ్ములు అందరిలోనూ కూడా వాగ్వివాదాలు, గొడవలు జరగడం ప్రారంభమయ్యాయి. పూర్వీకుల నుంచి వచ్చిన మొత్తం భూములు అన్నీ కూడా అమ్మేశారు.
తమ్ముళ్ళు అందరూ కూడా నాశనమైపోయారు, అన్నదమ్ములు అందరూ కూడా విరిపోయారు. ఎవరి కోసం వారు కష్టపడుతున్నారు? అక్కడ పితృదేవతలు తమ పుత్రులు అనుభవిస్తున్న ఆ దుర్గతిని చూసి పితృదేవతలు బాధపడుతూ ఉన్నారు. పితృదేవతలు అందరూ కూడా చాలా దుఃఖంలో ఉన్నారు. వారందరూ కూడా యమధర్మరాజు దగ్గరకు వెళ్ళి చెప్తున్నారు, యమధర్మరాజా, మేము మా పుత్రుల యొక్క ఆ దుర్ఘటనలను చూడలేకపోతూ ఉన్నాము. మేము చేసిన పుణ్యకార్యాలు అన్నీ కూడా మా పిల్లల వలన నశించిపోయాయి. కానీ మీరు ఒక్క పనిని చెయ్యండి, దాని వలన మా పుత్రులు చేస్తున్న తప్పేమిటో వారికి తెలియాలి. అప్పుడు యమధర్మరాజు, మీ బాధను నేను అర్థం చేసుకున్నాను, మీకు నేను తప్పకుండా సహాయాన్ని చేస్తాను. నేనే స్వయంగా మీ పుత్రుల దగ్గరకు వెళ్ళి వారు చేసిన తప్పు గురించి వారికి నేనే చెప్తాను. అప్పుడు యమధర్మరాజు ఒక ఎద్దుపై సవారీ అయ్యి భూలోకానికి బయలుదేరాడు. తను భూలోకానికి వచ్చేసరికి ఒక సాధురూప ధారణ చేసి తను ముందుగా పెద్ద కుమారుడి ఇంటికి వెళ్ళాడు. కానీ ఆ సేటు చాలా అనారోగ్యంతో ఉన్నాడు. వాళ్ళ ద్వారం దగ్గరికి వెళ్ళి యమధర్మరాజు చెప్తున్నాడు. అక్కడికి వెళ్ళి యమధర్మరాజు భిక్షాం దేహి, ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నారు. చాలా దూరాల నుంచి వచ్చాను, ఇంట్లో ఎవరైనా ఉంటే భిక్షాన్ని వెయ్యమని అడిగాడు. ఆ సాధువు యొక్క గొంతు విని ఆ సేటు యొక్క భార్య బయటికి వచ్చి, మహాత్మా లోపలికి రండి, నేను మీకు ఏ విధంగా సహాయం చెయ్యగలను అని అడిగింది. అప్పుడు యమధర్మరాజు సాధువు రూపంలో ఉన్న యమధర్మరాజు అంటున్నాడు, నేను చాలా ఆకలితో ఉన్నాను, తీర్థయాత్రల కోసం బయలుదేరాను, నాకు కొంచెం భోజనాన్ని పెట్టమని అడిగాడు. మీకు నా కృప ఎప్పుడూ కూడా ఉంటుంది అని చెప్పాడు. అప్పుడు సేటు భార్య మీకోసం భోజనాన్ని తీసుకుని వస్తాను అని చెప్పింది. సేటు భార్య ముఖంలో నిరాశ దుఃఖాన్ని చూసి సాధు రూపంలో ఉన్న యమధర్మరాజు అంటున్నాడు, నేను చాలా ఆకలితో ఉన్నాను, తీర్థయాత్రల కోసం బయలుదేరాను, నాకు దానంగా కొంచెం భోజనాన్ని పెట్టారు అంటే మీకు నా కృప ఎప్పుడూ కూడా ఉంటుంది. అప్పుడు సేటు భార్య నేను మీకోసం భోజనం తీసుకుని వస్తాను అని చెప్పింది. సేటు భార్య ముఖంలో నిరాశను దుఃఖాన్ని చూసిన సాధు రూపంలో ఉన్న యమధర్మరాజు అంటున్నాడు, నీ ముఖంలో నాకు అంతా నిరాశ దుఃఖమే కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా గోప్యనీయమైన విషయం కాకపోతే నాకు చెప్పు, అసలు నీ దుఃఖానికి కారణం ఏమిటి అని అడిగేసరికి ఆ స్త్రీ అంటుంది, కాదు మహాత్మా, మీరు సత్యాన్ని చెప్పారు. మేము చాలా ధనవంతులము, మా కుటుంబము సుఖ సమృద్ధులతో ఉండేది. నా భర్త తన సోదరులు అందరూ కలిసి ఉండేవారు. అనుకోకుండా అన్నదమ్ములు అందరి మధ్యలో గొడవలు వచ్చేశాయి. మొత్తము సంపదలన్నీ కూడా నశించిపోయాయి. అసలు ఏ దోషం కారణంగా ఇది జరిగింది అని అడిగింది. అప్పుడు యమధర్మరాజు సాధు రూపంలో చెప్తూ ఉన్నాడు, మీ ఇంటికి పితృదోషం తగిలింది, ఆ కారణంగానే మీ భర్తకు ఈ దుర్గతి పట్టింది. నీ భర్త చేసిన పనుల వలన తన పూర్వీకులు దుఃఖంలో కోపంలో ఉన్నారు. ఆ సాధువు చెప్పే మాటలు విని సేటు లోపల నుండి బయటకు వస్తాడు. సేటు అంటున్నాడు, సాధు మహాత్మా, దయచేసి నాకు చెప్పండి, నేను ఏం పాపం చేశాను? మొత్తము నా సంపదలు అన్నీ కూడా నశించిపోయాయి. నా సోదరులందరూ నన్ను వదిలి వెళ్ళిపోయారు. నేను అనారోగ్యంతో బాధపడుతున్నాను. అప్పుడు సాధువు చెప్తున్నాడు, నువ్వు నీ పూర్వీకులను పట్టించుకోలేదు. నీ పూర్వీకులు ఏదైతే సంపదలు పుణ్యాన్ని ఆర్జించారో వాటన్నింటినీ కూడా నీవు నీ సోదరులు నశింపచేశారు. అందువలనే మీకు ఈ దుర్గతి వచ్చింది. మీరు మీ పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు చెయ్యలేదు. అందువలన మీ పితృదేవతలు అందరూ కూడా మీపై కోపంగా ఉన్నారు. మీ పూర్వీకులు అందరూ కూడా మీ కలలోనికి వచ్చి ఎన్నో మహత్వపూర్ణమైన సంకేతాలను మీకు ఇచ్చారు. కానీ మీరు ఆ సంకేతాలను అన్నింటినీ కూడా నిర్లక్ష్యం చేశారు. మీ పూర్వీకులను అవమానించారు. మీ వైభవం అంతా కూడా నశించిపోయింది. ఆ సాధు మహాత్ముడు చెప్పిన తర్వాత సేటుకి మొత్తం విషయం అంతా కూడా అర్థమైంది. అప్పుడు తనకి గుర్తొచ్చింది, తన కలలో తన పూర్వీకులు దర్శనమిచ్చారు. ఆ సాధువుతో చెప్తున్నాడు, మీరు సత్యాన్ని చెప్పారు. మా పూర్వీకులు మాకు స్వప్నంలో దర్శనాన్ని ఇచ్చారు. కానీ నేను వారు ఇచ్చిన సంకేతాలను అర్థం చేసుకోలేకపోయాను. అందువలన మీరు అసలు కలలో పూర్వీకులను చూస్తే ఎటువంటి సంకేతాలు లభిస్తాయి అన్న విషయాన్ని నాకు వివరంగా చెప్పమని అడిగాడు. అప్పుడు యమధర్మరాజు అంటున్నాడు, జాగ్రత్తగా వినండి. స్వప్నంలో పితృదేవతల గురించి నేను వివరంగా చెప్తాను. పితృదేవతలు ఉద్ధరించబడకపోతే వారి ప్రేమ ద్వారా మృత్యులోకంలోనే తిరుగుతూ ఉంటారు. వారి ఆకలి దాహంతో వ్యాకులతను చెందుతూ ఉంటారు. వారి కుటుంబంలోని వారి ఇంట్లోనికి వారు ప్రవేశిస్తారు. ఇప్పుడు నేను మీకు మొత్తం సంకేతాలు అన్నింటి గురించి కూడా వివరంగా చెప్తాను. వాటన్నింటినీ కూడా నువ్వు తప్పక గుర్తుంచుకోవాలి. యమధర్మరాజు సాధువు వేషంలో ఆ సేటుకు చెప్తున్నాడు, నువ్వు నీ పూర్వీకులను కలలో ఆకలితోనూ దాహంతోనూ ఉన్నట్లుగా నీకు వారు కనిపించినట్లయితే ఆ సంకేతము చాలా మహత్వపూర్ణమైనది. దాని తాత్పర్యం ఏమిటి అంటే మీ పితృదేవతలు ఇప్పుడు కూడా ప్రేతయోనులేనే తిరుగుతున్నారు అని దానికి కారణము. అసలు అలా ప్రేతయోనిలోనే తిరగడానికి కారణం ఏమిటి అంటే వారి పేరు మీద మీరు పిండాలు కానీ తర్పణాలు కానీ చెయ్యలేదు. వారు వారి కుటుంబం వారి నుండి ఆహారాన్ని జలాన్ని కోరుకుంటున్నారు. ఆ పరిస్థితులు ఎప్పుడు వస్తాయి అంటే పూర్వీకులకు సరి అయిన సమయంలో తర్పణములు వదలనప్పుడు ఇటువంటి పరిస్థితులు వారికి వస్తాయి. శ్రాద్ధ కర్మల యొక్క ప్రక్రియ పూర్తి శ్రద్ధాభక్తులతో చెయ్యాలి. మీ పూర్వీకులు స్వప్నం ద్వారా తమ బాధలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. వారి స్థితిని మీరు గమనించి వారి పరిస్థితుల అనుసారము ధార్మిక నిష్ఠానుసారము మీ పితృదేవతలకు విధిపూర్వకంగా శ్రాద్ధ కర్మలను తర్పణాలను చెయ్యండి. సేటుకు ఇంకా స్పష్టంగా చెప్తూ యమధర్మరాజు అంటున్నాడు, మీరు కలలో మీ పూర్వీకులు మీకు సంకెళ్లతో కట్టబడినట్లుగా కనిపించినట్లయితే అది చాలా చాలా చింతించవలసిన విషయము. అది మీ పూర్వీకులు ఎక్కడో బంధించబడి ఉన్నారు అనడానికి సంకేతము. వారికి ముక్తికి లభించడం లేదు. ఆ పరిస్థితులు ఎప్పుడు వస్తాయి అంటే వారికి శ్రాద్ధ తర్పణములు సరి అయిన సమయంలో చెయ్యకపోయినట్లయితే వారికి అటువంటి పరిస్థితులు వస్తాయి. పితృదేవతలకు ముక్తి కలగడానికి వారు చాలా బాధపడుతున్నారు అనడానికి ఇది ఒక సంకేతము. దానికి సమాధానం ఏమిటి అంటే మీరు దానాలు, శ్రాద్ధ కర్మలు, తర్పణాలను తప్పకుండా చెయ్యండి. దాని వలన పితృదేవతలకు ముక్తి కలగడానికి అది ఎంతగానో ఉపయోగపడుతుంది. దాని వలన పితృదేవతల యొక్క ఆత్మకు శాంతి లభిస్తుంది. మీ పితృదేవతలు కలలో బాగా మాసిపోయినా చిరిగిపోయిన వస్త్రాలను ధరించినట్లుగా కలలో కనిపించినట్లయితే అది చాలా అశుభ సంకేతంగానే చెప్పబడింది. దాని అర్థం ఏమిటి అంటే మీ పితృదేవతలు ప్రేతయోనిలో తిరుగుతున్నారు అని, వారి ఆత్మకు శాంతి లభించడం లేదు. ఇదంతా ఎప్పుడు జరుగుతుందంటే వారి కోసం మీరు ప్రార్థనలు, దాన ధర్మాలు చెయ్యనప్పుడే వారికి ఇటువంటి పరిస్థితులు వస్తాయి. మీకు గనక ఇటువంటి కలలు వచ్చినప్పుడు మీ పూర్వీకుల యొక్క తృప్తి కోసము వెంటనే పిండదానాలు, తర్పణాలను చెయ్యాలి. ఇంకా యమధర్మరాజు చెప్తున్నాడు, మీ పూర్వీకులు కలలో మిమ్మల్ని ఏదైనా అడుగుతున్నట్లుగా కనిపించినట్లయితే దాని అర్థం ఏమిటి అంటే వారికి ఏదో ఒక కోరిక ఉండిపోయింది, వారి జీవిత కాలంలో ఉన్న ఏదో ఒక అభిలాష అలాగే ఉండిపోయింది. అది వారికి ముక్తి లభించడంలో బాధను కలిగిస్తుంది. వారు ఏ వస్తువులనైతే అడుగుతున్నారు మీరు ఆ వస్తువులను లేదా దానికి సమానమైన వస్తువులను దానం చెయ్యాలి. దాని వలన వారికి పూర్తి కాని కార్యాలు అనేవి పూర్తి అవుతాయి. వారి ఆత్మకు శాంతి లభిస్తుంది. వారి కోరికలు నెరవేరినట్లయితే వారికి ప్రేత యోని నుండి ముక్తి లభిస్తుంది. యమధర్మరాజు సేటుతో చెప్తున్నాడు, కలలో మీ పూర్వీకులు మీ తలపై చేతులు వేసి నిమురుతున్నట్లుగా కనిపించినట్లయితే అది చాలా శుభప్రదమైన సంకేతము. దానికి అర్థం ఏమిటి అంటే మీ పితృదేవతలు మీ వల్ల చాలా సంతోషంగా ఉన్నారు, సంతృప్తిగా ఉన్నారు, మీకు ఆశీర్వాదాలను ఇస్తున్నారు. మీ జీవితంలో ఏదో మంచి జరగబోతుంది అని అర్థము. మీ పితృదేవతలు ఎల్లప్పుడూ కూడా మీతో ఉంటూ మిమ్మల్ని రక్షిస్తూ ఉంటారు. మీకు మీ పితృదేవతలు కలలో మీకు నమస్కరిస్తున్నట్లుగా కలవచ్చినట్లయితే అది చాలా చాలా శుభ సంకేతము. దాని అర్థం ఏమిటి అంటే మీ వలన మీ పితృదేవతలు చాలా సంతృప్తిగా ఉన్నారు, మీ జీవితంలో మీకు సఫలత అనేది లభిస్తుంది. అటువంటి కలలు మీకు పితృదేవతలు చూపిస్తారు. మీ పితృదేవతలు మీతోనే ఉన్నారు అని, మీరు సఫల సఫలతను సాధించడానికి, మీరు ఉన్నత స్థానాలకి వెళ్ళడానికి వారు మీకు ఆశీర్వాదాలను ఇస్తున్నారు. ఇటువంటి రకాలైన కలలు వచ్చినప్పుడు మీరు సరి అయిన మార్గంలోనే వెళుతున్నారు అని దాని అర్థము. యమధర్మరాజు చెప్తున్నాడు, మీ పూర్వీకుల కలలో అనుకోకుండా మాయమైపోయినట్లయితే అది అశుభ సంకేతంగానే చెప్పబడింది. దాని అర్థం ఏమిటి అంటే మీ జీవితంలో ఏదో సంకటం రాబోతుంది, మీరు సావధానంగా ఉండాలి. మీ రాబోయే జీవితంలో ఏదో పెద్ద సంకటం మీ జీవితంలోనికి రాబోతుంది అనడానికి అది అర్థము. రాబోయే కష్టానికి మీరు సిద్ధంగా ఉండాలి అనేదానికే అది అర్థము. కలలో పూర్వీకులు కోపంగా ఉన్నట్లుగా కనిపించినట్లయితే వారు మీ పైన కోపంగా ఉన్నారు అని అర్థము. దాని అర్థం ఏమిటి అంటే మీరు ఏదైతే పనిని చేస్తున్నారో ఆ పనులు వారికి నచ్చడం లేదు, వారు మీరు ఆ పనులను ఆపేయాలి అని కోరుకుంటూ ఉన్నారు. మీరు చేసే కర్మలలో ఏదో లోటు ఉంది అనడానికి అది సంకేతంగా చెప్పబడింది. అప్పుడు మీరు చేసే పనులు ఏమిటి అని మీరు ఒక్కసారి చూసుకోండి. మీరు సరి అయిన మార్గంలో వెళ్ళడమే మంచిది. మీ పూర్వీకులు ఏడుస్తున్నట్లుగా మీకు కలలో కనిపించినట్లయితే అది అత్యంత అశుభ సంకేతంగా చెప్పబడింది. అది మీ జీవితంలో ఏదో ఒక పెద్ద సంకటం రాబోతుంది అనడానికి అర్థము. ఆ సంఘటన గురించి మీ పూర్వీకులు చాలా దుఃఖంలో ఉన్నారు అనడానికి అది సంకేతము. అందువలన మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈశ్వరుడు భక్తిలో మనసు లగ్నం చెయ్యాలి. ఆ సంకటం నుండి మీరు రక్షించబడతారు. మీ పూర్వీకులు కలలో ఆరోగ్యంగానూ ప్రసన్నంగానూ కనిపించినట్లయితే అది చాలా శుభ సంకేతము. దాని అర్థం ఏమిటి అంటే మీ పితృదేవతలకు ముక్తి లభించింది, వారు మీ వల్ల ప్రసన్నులయ్యారు. వారు మీ కలలో మీకు ఈ సంకేతాలను ఇస్తున్నారు, మీకు వారు ఆశీర్వాదాలను ఇస్తూ ఉన్నారు. మీ జీవితంలోనికి సుఖ సమృద్ధులు, శాంతి రాబోతున్నాయి. ఈ సంకేతం ఏం చెప్తుంది అంటే మీరు సరి అయిన మార్గంలోనే ఉన్నారు. మీ ప్రగతిని చూసి మీ పూర్వీకులు సంతోషిస్తున్నారు. పితృపక్షంలో మీరు గుర్రం కానీ ఏనుగు గాని ఎవరైనా ఎక్కినట్లుగా మీకు కల వచ్చినట్లయితే అది చాలా చాలా శుభ సంకేతంగా చెప్పబడింది. అదే వికృతమైన మనుషులు కానీ ఎద్దు కానీ కలలో కనిపించినట్లయితే అది మీ పితృదేవతలకు ముక్తి లభించడం లేదు అనడానికి సంకేతము. వారు ఇప్పటికీ కూడా ప్రేతయోనులోనూ తిరుగుతున్నారు అనడానికి అది అర్థము. వారు మీ వల్ల చాలా దుఃఖంలో ఉన్నారు. అటువంటి సంకేతాలు లభించినప్పుడు పితృదేవతల యొక్క సంతృప్తి కోసము దానాలు ధర్మాలు చేసి వారిని సంతృప్తి పరచాలి. వారి ఆత్మకు శాంతి లభిస్తుంది. మీకు కలలో కుక్క గాని గేదె కాని ఆవు ఇంకేదైనా పశువులు మనుషులలాగా మాట్లాడుతున్నట్లుగా కనిపించినట్లయితే అది అత్యంత విచలితమైన సంకేతము. దాని అర్థం ఏమిటి అంటే మీ పితృదేవతల ఆత్మకు శాంతి లభించడం లేదు. అటువంటి పరిస్థితులలో మీరు పిండదానాలు ఇంకా అనేక రకాలైన దారి ధార్మిక కార్యక్రమాలు చేసి మీ పితృదేవతల యొక్క ఆత్మ శాంతి కోసం ప్రార్థనలు చెయ్యాలి. యమధర్మరాజు చెప్తూ ఉన్నాడు, బాబు, నీకు కూడా ఇటువంటి కలలు కనిపించినట్లయితే నువ్వు నీ పూర్వీకులను తృప్తిపరచడం కోసము దానాలు, ధర్మాలు, శ్రాద్ధ కర్మలు తప్పకుండా చెయ్యి. దాని వలన నీ సమస్తమైన కష్టాలు కూడా నశించిపోతాయి. ఆ సాధువు చెప్పిన మాటలు విని సేటుకి తను చేసిన తప్పుకి తను చాలా బాధపడ్డాడు. తను చేసిన తప్పేమిటో తను తెలుసుకున్నాడు. తను వెంటనే తన సోదరుల దగ్గరకు వెళ్తాడు. సాధువు ద్వారా తను తెలుసుకున్న విషయాలను వాళ్లకు చెప్తాడు. అప్పుడు అందరూ కూడా అన్నదమ్ములు అందరికీ కూడా అర్థమవుతుంది. వారి పూర్వీకులు వారి స్వప్నంలోనికి వచ్చి సంకేతాలను ఇచ్చారు. సోదరులు అందరూ కూడా ఒక నది ఒడ్డుకు వెళ్లారు. వారి పూర్వీకుల కోసము ప్రార్థనలు, పిండదానాలు, ధర్మాలు అన్నీ చేశారు. వారి పితృదేవతలను తృప్తిపరిచారు. ఆ తర్వాత ఒకరోజు వారి పూర్వీకులు వారి స్వప్నంలోనికి వచ్చి దర్శనాన్ని ఇచ్చారు. వారికి అనేక రకాలైన సంకేతాలను ఇచ్చారు. ఆ సంకేతాలు అన్నీ కూడా శుభప్రదమైనవే. వారి పితృదేవతల ద్వారా శుభ సంకేతాలను పొంది మొత్తము సోదరులు అందరి జీవితము కూడా సంతోషాలతో నిండిపోయింది. వారి రోగాలు, దోషాలు అన్నీ కూడా సమాప్తమైపోయాయి. వారు అందరూ కూడా కలిసిమెలిసి ఉండడం ప్రారంభించారు. అధిక మొత్తంలో ధనాన్ని సంపాదిస్తూ ఉన్నారు. యమధర్మరాజు నారద మునీంద్రుల వారితో చెప్తున్నారు, మనుషుల యొక్క పూర్వీకులు సంతృప్తి చెందినట్లయితే అప్పుడు మనుషులకి అనేక రకాలైన సంతోష సంకేతాలు ప్రాప్తిస్తాయి. ఇప్పుడు మనము ఆ సంకేతాల గురించి తెలుసుకుందాము. కలలో పితృదేవతలు మన తలపై నిమురుతున్నట్లుగా కనిపించినట్లయితే దాని అర్థం ఏమిటి అంటే వారు చాలా చాలా ప్రసన్నతను చెందారు అని, ఆ మనుషుల యొక్క జీవితంలో చాలా మంచి రోజులు రాబోతున్నాయి అనడానికి ఇది సంకేతము. మన పితృదేవతలు మనకి ఎన్నో సంకేతాలను మనకి చూపిస్తారు. మన పూర్వీకులు మనకి కలలో నమస్కరిస్తున్నట్లుగా కలవచ్చినట్లయితే మనం ఏదైతే కార్యక్రమాలు చేస్తూ ఉన్నామో ఆ పనులలో మీరు తప్పకుండా విజయాన్ని సాధిస్తారు అని, ఎందుకంటే మీ పూర్వీకులు సంతృప్తిగా ఉన్నారు అనడానికి అది సంకేతము. వారికి చేసే పనులలో తప్పకుండా సఫలత అనేది లభిస్తుంది. మీ పితృదేవతలు ఇచ్చే సంకేతాలను మీరు అర్థం చేసుకున్నట్లయితే తప్పకుండా జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.